ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కేసు అయ్యిందని చెప్పి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆంధ్రజ్యోతి, ఈనాడు, లేకపోతే టీవీ ఫైవ్ వీళ్ళు రోజు ఒకటే బాజా భజంత్రీలు కొడతా ఉన్నారు. దాని మీద పూర్తి స్థాయిలో ప్రజలకి వాస్తవాలు ఏంటి అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు, అయ్యా విజయసాయి రెడ్డి గారు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఏ జీవితం ఆడుతూ ఉన్నారు, విజయసాయి రెడ్డి గారిని ఒకరిని ఒక ఆయన తీసుకొచ్చి ఇదిగో ఆయన అప్రూవర్ అంట, ఇదంట ఇదంట అని చెప్పి ఏదో ఏదో తిప్పి తిప్పి చేస్తున్నారు తప్పితే ప్రభుత్వమే మద్యం అమ్మి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ఆదాయం సమకూరిస్తే లంచాలు ఎవరిస్తారు, లేకపోతే అవినీతి ఎక్కడ జరిగింది, ఎక్కడ ఇదంతా ఎవరి మీద ఎవరి మీద కక్ష సాధింపుతోటి ఎవరెవరినో తీసుకొచ్చి ప్రూఫ్లు అనేవి చూపించుకుని ఇది వీళ్ళ ద్వారా వాళ్ళని వాళ్ళ ద్వారా వాళ్ళని పేర్లు చెప్పుకుంటా నిందితులు నిందితులు అని అరెస్ట్ చేసుకుంటున్నారు, కానీ ప్రూఫ్లు అనేది ఇంతవరకు బయటకే రాలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు. దానికి పూర్తి స్థాయిలో ఎగ్జాక్ట్గా ఇదిగో నిజమేరా బాబోయ్ అనేటట్టుగా ఇంకొకటి జరిగింది. అదేంటంటే విజయసాయి రెడ్డి గారు లిక్కర్ కేసులో విచారణకి సిట్ వారి దగ్గరకు హాజరయ్యే క్రమంలో విజయసాయి రెడ్డి గారు కొన్ని గంటల ముందు టీడీ జనార్దన్ గారిని కలిశారు. టీడీ జనార్దన్ గారు తెలుగుదేశం పార్టీలో కీలకమైన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, చంద్రబాబు నాయుడు గారికి ఆత్మలా చెప్పుకునే వ్యక్తి. ఇక వైర్ అనే ఒక వెబ్సైట్ వాళ్ళు దీన్ని బయట పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లిక్కర్ స్కామ్ చుట్టూ తిరుగుతున్నాయి. ఇప్పటికే పలువురు సీనియర్ అధికారులను ఇంట్రాగేట్ చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఇప్పుడు రాజకీయ నాయకులపైన తన దృష్టి మళ్లించింది. ఇందులో భాగంగా మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి ప్రత్యేక దర్యాప్తు బృందం నుంచి ఇంటరాగేషన్కి హాజరు కావాల్సిన నోటీసులు అందుకున్నారు. ఇంతవరకు కథనం షరామామూలే. ఈ కథనంలో ట్విస్ట్ ఏంటంటే సిఐడి దర్యాప్తుకు హాజరు పోయే ముందు ముందు రోజు సాయంత్రం విజయసాయి రెడ్డి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రముఖ నేత, చంద్రబాబు ఆత్మగా రాజకీయ వర్గాల్లో గుర్తింపు పొందిన టీడీ జనార్దన్ కలవటమే the wire Telugu A P liquor స్కామ్కు సంబంధించిన కథనాలను ఈ లింక్లో చూపించింది ఇది అని చెప్పి వీళ్ళు రాయటం జరిగింది. అదేంటంటే టీడీ జనార్దన్ గారితో విజయసాయి రెడ్డి గారు ఒకరి వెంట ఒకరు ఇంట్లోకి వెళ్ళటం, తర్వాత ఎవరికి వారు బయటకు వచ్చి వేరు వేరు కార్లలో వెళ్ళడానికి సంబంధించిన ఫోటోలు the wire release చేసింది చేస్తుంది. రహస్య భేటీ వివరాలు ఏంటి అంటే the wire పరిశోధనలో వెలు వెలుగు చూసిన సిటీ సీసీటీవీ ఫుటేజ్ ఒకటి మార్చి పదకొండు సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది గంటలకు విజయసాయిరెడ్డి విజయవాడలోని తాడేపల్లిలో ఉన్న పార్క్ విల్లా విల్లా నెంబర్ ఇరవై ఏడులోకి వెళ్ళారు. ఆ విల్లాలో ఆ విల్లా ఎవరిదంటే ప్రముఖ నిర్మాత ఆది శేషగిరిరావుది. విజయసాయిరెడ్డి లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడైన టీడీ జనార్దన్ అదే విల్లాకి వెళ్ళారు. సుమారు నలభై ఐదు నిమిషాల పాటు వారిద్దరు ఆ ఇంట్లోనే భేటీ అయ్యారు. సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు విజయసాయిరెడ్డి బయటికి రాక వెంటనే టీడీ జనార్దన్ కూడా విల్లా నుంచి వెళ్ళిపోయారు. ఈ లిక్కర్ కేసు ఏదైతే లిక్కర్ కుంభకోణంపై విచారణ హాజరు కావడానికి కొన్ని గంటల ముందు ఈ భేటీ జరగడం పలు అనుమానాలకు దావతీస్తా ఉంది. ఈ భేటీ జరిగిన కొన్ని గంటల తర్వాత విజయసాయిరెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యారు. విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు ఐదని రాశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే ఇంతవరకు విజయసాయి రెడ్డి గారు ఏం ఆరోపణలు అయితే చేయలే.
కానీ ఆయన మాత్రం కొన్ని పేర్లు ఐదు అని చెప్పి లిక్కర్ స్కామ్ ఐదు అని ముందు తీసుకెళ్ళడానికి బాగా దోహదపడ్డాడు. విచారణ ముందు తెలుగుదేశం పార్టీ అధినేతకు అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తితో సాయిరెడ్డి రహస్య భేటీ కావటం ఇప్పుడు పలు అనుమానాలు దోవతీస్తుందని చెప్పి ఈ ఇమేజ్ అయితే వాళ్ళు వదల వదలటం జరిగింది. ఇది విజయసాయిరెడ్డి గారు, తర్వాత టీడీ జనార్దన్ గారు. టీడీ జనార్దన్ గారు ఆ ఇంటికి వచ్చారు. వాళ్ళు చూపించిన ఇమేజ్ ఇది. ఇది డివైర్ అనే పరిశోధన దాంట్లో బయట పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కోసం ఎంతలా పనిచేస్తున్నారు మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది.